వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. బాబు, పరిశుద్ధాత్మ బాబు, అగ్ని, అగ్ని, అదే అగ్ని, ఆత్మ వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం, వందనం యేసయ్యా. లేని కమల కమల సకల ఆత్మ కుమ్మరిస్తున్నాడు ఒకరి పైన. నీ వందనం యేసయ్యా.
కళ్ళు ఎవ్వరు తెరవద్దు, కళ్ళు తెరవద్దు. పరిశుద్ధాత్మ దేవుడు సంచరిస్తున్నాడు, దేవుడు కార్యాలు చేస్తున్నాడు. నా కుమారుడు సొలొమోను, నా సేవకుడా, దేవుడు నిన్ను దీవిస్తున్నాడు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరములో. నీ కష్టమును దేవుడు చూస్తున్నాడు అంటున్నాడు. నా సేవకుడా, నీ కష్టాన్ని, నీ కన్నీరును నేను చూస్తున్నాను. నీ సంతానాన్ని నేను దీవించబోతున్నాను. నీ సంతానం అనేకమైన గొప్ప జనములకు తండ్రిగా చేయబోతున్నాను. నేను సంఘాలను బలపరచబోతున్నాను. ఆత్మనియబోతున్నాడు. ఇదిగో నీకున్న అప్పు ఈ సంవత్సరంలో దేవుడు తొలగించబోతున్నాడు. రెహే మస్సెకిని దేని. ఎవరు కళ్ళు తెరవద్దు. అగ్ని సఖి మరి దేనిందరా
Hallelujah. Thank you, Lord. Thank you, Lord.
మా thank you Lord. పరిశుద్ధాత్మ అదోనా తాకు పరిశుద్ధాత్మ. కడుపు నొప్పితో ఎవరు బాగలేరో వాళ్ళు ముందుకు వస్తే ప్రార్థన చేస్తాను. దేవుడు తెలియపరిచాడు. చేతులు ఎత్తి వాళ్ళు ముందుకు వస్తే నువ్వు కూడా రా, నువ్వే ఎర్రచుని, నువ్వే. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు రా. లేదా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తా. తండ్రి నీకు స్తోత్రాలు. ఈ బిడ్డను నువ్వు ఎందుకు పిలిచావో షారోన్ అనే కుమార్తెను మీరు దర్శించండి. రీశకనందర మీరు వదలండి, కొంచెం ముందుకు రా. ఇలా పడుకోబెట్టండి. అడ్డుపడితే స్వస్థత నాపుతుంది అనుకున్నా. పరిశుద్ధాత్మ తాకు, అగ్ని దిగునుగాక. ప్రతి కాడి ఆ బిడ్డలో ఆటంకపరుస్తున్న కాడిని ఇప్పుడే యేసు నామములో విరిగిపోవునుగాక. డిస్టర్బ్ చేస్తున్న అపవాది యేసు నామములో బిడ్డను వదిలిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. మీరు పక్క జరగండి.
యేసు నామములో వెళ్ళిపోవాలని ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామములో వెళ్ళిపోవాలని ఆజ్ఞాపిస్తూ సంపూర్ణ స్వస్థత ఇప్పుడే ప్రకటిస్తున్నాను యేసు నామములో. Thank you తండ్రి, స్తోత్రం. హోలీ స్పిరిట్. ఇంకా రామ్మా. ఏంటమ్మా నీకు కడుపులో? చేతులు పైకెత్తాలి మీరు, చేతులు పైకెత్తాలి. నేను అందరికి చెప్పలేను ఎవరికి నొప్పిందో అది. ఇంకా మొత్తం పైకెత్తాలి. ఏం పేరు? కళ్ళు మూసుకో. దేవానికి స్తోత్రం. శృతిని మీరు దర్శించండి. ఈ కడుపు నొప్పి చూపించిన దేవుడా స్వస్థత ఇవ్వండి. తాకు పరిశుద్ధాత్మ అగ్ని. Thank you lord. ఆ కడుపు నొప్పి ఎప్పుడైనా రాకుండా యేసు నామములో విరగొడుతున్నాను. ఆ బిడ్డను వదిలిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. కడుపులో నొప్పి అపవాది పోబెట్టే యేసు నామములో. Thank you lord.
చేతులు పై.
ఏం పేరు? Thank you lord. బిడ్డను స్వస్థపరచండి నాయన, విడుదల అయ్యింది. ఈ రోజు బిడ్డ కట్లు తెగిపోతున్నాయి. నీ బిడ్డకు మంత్ర కట్లు ఉన్నాయని దేవుడు చూపిస్తున్నాడు. యేసు నామములో ఇప్పుడే కాలిపోను కాదు. Thank you Jesus. మీరు సైడ్. అధిక స్తోత్రము ఆరాధన అధిక స్తోత్రము.